కవిత వ్యూహం వేరు. అసలు కంపారిజన్ చేయదగ్గదే కాదు.
అవునా? అవునా?
ఎందుకంటే షర్మిల తను తెలంగాణలో పార్టీ పెట్టింది, కవిత ఏమి ఆంధ్రాలో పార్టీ పెట్టలా.
ఓకే. హ్మ్. అవును.
తెలంగాణలో తెలంగాణ కాంగ్రెస్ వైసీపీ ఏది తెలంగాణ రాజశేఖర రెడ్డి పార్టీ అని పెట్టింది, వైఎస్ఆర్ టీపీ అని పెట్టుకుంది.
వైఎస్ఆర్‌టీపీ. హ్మ్. హ్మ్. టీపీ. అవును.
అక్కడ ఒక అదొక ఫెయిల్యూర్ ఫార్ములా.
హ్మ్.
ఆ రాష్ట్రంలో అది వద్దనుకుని ఆంధ్ర వాళ్ళని ఈవెన్ తెలుగుదేశాన్ని కూడా వాళ్ళకి కూడా రానియనటువంటి సిచ్యుయేషన్.
హ్మ్.
వైసీపీని కూడా పక్కన పెట్టిన చోట వెళ్ళి వైఎస్ఆర్టీపీ పెడితే ఎలాగొస్తుంది? ఆ విధంగా అక్కడ రాంగ్ స్టెప్.
అవును.
అక్కడ తర్వాతన రాధాకృష్ణ గారి సూచన మేరకు కాంగ్రెస్లో పార్టీని విలీనం చేసేసి ఆంధ్రప్రదేశ్లో పీసీసీ చీఫ్ అయింది.
హ్మ్. అవును.
చివరికి ఆమెను విఫల నాయకురాలని అదే రాధాకృష్ణ గారు రాయడం ద్వారా వాడుకుని వదిలేసినటువంటి కార్యక్రమం.
హ్మ్.
ఆమె లక్ష్యం అన్నని ఓడించడం, తద్వారా అన్నకి బుద్ధి చెప్పడం, ఇది కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
దానికి తోడు తప్పటడుగులు వంద వేసుకొచ్చింది ఆమె.
హ్మ్.
ఇవాళ రోజున ఎటు కాకుండా మధ్యలో నడి రోడ్డు నిలబట్టబడింది, వాళ్ళ చేతుల్లో పావుగా మారింది షర్మిల. తను చాలా మేధావిని అనుకునేటటువంటి క్రమంలో జరుగుతుంది.
హ్మ్.
అయితే ఇక్కడ ఈమెది కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్.
హ్మ్. అవును.
ఈమె ఏంటంటే అక్కడ రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడు పార్టీ పెట్టల షర్మిల కానీ jagan కానీ.
అవును. హ్మ్. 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 అవును. నిజమే. కరెక్టే. హ్మ్.
రాజశేఖర రెడ్డి బతికుండగా గొడవలేం చేయవు అసలు వీళ్ళ కుటుంబంలో.
లేవు. అవును.
రాజశేఖర రెడ్డి చనిపోయాక కూడా బాగానే ఉన్నారు.
హ్మ్.
అన్నయ్య పవర్లోకి వచ్చాక ఆ పవర్ని అన్నయ్య ఎంజాయ్ చేస్తున్నది చూసి.